అన్న అందరికీ నమస్తేనే. నిన్న బంగ్లాదేశ్లో జరిగినటువంటి మారణకాండకు వ్యతిరేకంగా నల్లగొండ జిల్లాకు చెందినటువంటి నకిరేకల్ పట్టణంలో, నియోజకవర్గ కేంద్రం ఇది, సుమారుగా ఒక 50,000 మంది జనాభా ఉంటారు. అందులో 50,000 మంది జనాభాలో ఎంతమంది హాజరైతే తెలుసు అక్కడికి? అక్కడికి వచ్చిన జనాలు సుమారుగా ఒక 200 మంది ఉంటారు. 200 మంది, 2000 మంది కాదు, 200 మంది. సిగ్గుపడాలి మనం. అదే హిందూయేతరులు ఎవరికైనా ఇట్లా జరిగితే, హిందూయేతరులు అంటే మీకు అట్లా అర్థమైపోయి ఉండొచ్చు, అది ఆల్రెడీ చెప్పనవసరం లేదు. చెప్తే ఈ వీడియోని ఎమ్మటే యూట్యూబ్ వాడు డిలీట్ చేస్తాడు. అది వచ్చింది గోల ఇప్పుడు. అయితే అదే హిందూయేతరులకి ఇట్లా జరిగితే అంత దారుణం కూడా అవసరం లేదు. ఏ చిన్న సంఘటన జరిగినా కానీ అరిచి గగ్గోలు పెట్టేటోళ్ళు ఎవరు? ఈ సోకాల్డ్ సెక్యులర్ సంబంధించినటువంటి పార్టీలను, సెక్యులర్ సెక్యులర్ అంటూ తిరుగుతూ ఉంటారు కదా ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టులు, కమ్యూనిస్టులు. నేను ఎందుకంటున్నానంటే అక్కడ ఎక్కడనో పాలస్తీనాలో ఇజ్రాయెల్ జరిపినటువంటి దాడులకు వ్యతిరేకంగా మేము వాళ్ళకి మద్దతుగా ఉన్నాం, మేము వాళ్ళందరికీ ఆ కమ్యూనిటీకి అండగా నిలబడతాం, మేము అక్కడ ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా పోరాడతాం అనేసి ఎంతో మంది అరిచి గగ్గోలు పెట్టినటువంటి ఈ కమ్యూనిస్టులే కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళే కావచ్చు. నేను ఇక్కడ పార్టీలను ఉద్దేశించి మాట్లాడట్లే. అరే నువ్వు బీజేపీ అన్నాడు, అరే నాయనా నేను ఇంతవరకు బీజేపీ కాదుగా, బీజేపీ కండువా కూడా కప్పుకోలేరు భయ్. మీరు అట్లా అనుకుంటే మాత్రం అది మీ ఇష్టం అది. సరే చెప్తా ఉన్నాను వినండి ఒకసారి. ఇక్కడ బంగ్లాదేశ్, మన పొరుగు దేశమైనట్టు బంగ్లాదేశ్లో ఒక హిందువుని లాక్కొచ్చి చెట్టుకు ఎలాడేసి, బతికుండగానే చెట్టుకు ఎలాడేసి, పెట్రోల్ పెట్టేసి తగలబెట్టేసి వాళ్ళు రాక్షస ఆనందం పొందుతా ఉంటే దాన్ని చూసి కొంతమంది వీడియోలు తీస్తా ఉన్నారు, విజిల్ వేస్తా ఉన్నారు. అక్కడ వాళ్ళు చేస్తున్న నినాదం ఏం తెలుసా? అల్లాహు అక్బర్. వాళ్ళ అల్లా చెప్పిండా వాళ్ళకి? చెప్పలే కదా. వీళ్ళందరూ మతోన్మాదులు. ఈ మతోన్మాదులని ఏం చేయాలి? మన దేశంలో కూడా లక్షల మంది ఉన్నారు, ఒక్కరిద్దరు కాదు, లక్షల మంది ఉన్నారు. కానీ దీని గురించి మాట్లాడితే మాత్రం మతోన్మాదం అవుతుంది. నా ధర్మం మీద దాడి చేస్తే మాత్రం సెక్యులరిజం అవుతుంది. ఈ సెక్యులర్ నాయకులందరూ ఏడ ఉన్నారు? కాంగ్రెస్ అంటూ ఉంటారు, కమ్యూనిస్ట్ అంటూ ఉంటారు, మేము ప్రజల కోసం పోరాడుతూ ఉంటారు. వాళ్ళందరూ మన ప్రజలే కదా. ఒకప్పుడు అది కూడా మన భారతదేశంలో భాగమే కదా అది. అక్కడెక్కడ పాలస్తీనా జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా మాట్లాడేంత సోయి ఉంటుంది కానీ వీళ్ళకి తీరిక ఉంటుంది కానీ మన దేశంలో ఉన్నటువంటి, మన పక్క దేశంలో జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా కూడా మాట్లాడడానికి ఇది లేదు. అయినా నిజమేలేండి, మన ముఖ్యమంత్రి గారే చెప్పారు, ఈ కాంగ్రెస్ అయితే ముసల్మానే, ముసల్మాన్ అయితే కాంగ్రెస్ అనేసి స్వయంగా మన ముఖ్యమంత్రి గారే చెప్పారు కదా. దాంట్లో మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం కూడా లేదు ఇంకా. అప్పుడు హిందువులారా, మనకంటూ ఒకరు మన ధర్మాన్ని రక్షించుకోవడానికి, మన దేశాన్ని రక్షించుకోవడానికి మనకంటూ ఇంతవరకు ఎక్కడ కూడా పార్టీస్ ఊసు తేలేదు. కానీ ఇప్పుడు తేవాల్సిన అవసరం వస్తుంది. ఎందుకనంటే మనం బతికి బట్టకట్టగాలంటే మనకంటూ ఒక పార్టీ అండ ఉండాలి. మన దేశాన్ని రక్షించుకోవాలన్నా, మన ధర్మాన్ని రక్షించుకోవాలన్నా కానీ మనకంటూ ఒకటి అండ ఉండాలి. లేదు అని అంటే అక్కడ పాలస్తీనాలో కాదు, అక్కడ బంగ్లాదేశ్లో కాదు, మన ప్రాంతాల్లో కూడా మన హిందూ సమాజాన్ని కొట్టినా కానీ ఎవరు అడిగే దిక్కు లేదు. ఇక్కడ ఆల్రెడీ జరుగుతూనే ఉంది కదా.
వరంగల్లో వృద్ధ పూజారిని చంపేసిర్రు. భైంసాలో హిందువుల ఇండ్లను తగలబెడితే అడిగే నాదులు లేడు. ఆంధ్రాలో రథాలు తగలబెడితే అదేదో పిచ్చోడు చేసిన చేష్టలు అంటారు. హైదరాబాద్లో ముత్యాలమ్మ దేవాలయం ధ్వంసం చేస్తే వాడు వానికి మెంటల్ అంటాడు. అరే, మన హిందువులలో మెంటల్ వాళ్ళు లేరా? ఎంతమంది ఉన్నారు? మరి వాళ్ళు అట్నే చేస్తా ఉన్నారా? చేయట్లేరు కదా. కాబట్టి హిందువులారా, ఇకనైనా కానీ సోయి తెచ్చుకొని మన అక్కడో జరుగుతుంది కాదు, కాదు, మన దాకా రాకముందుకే అది అక్కడ జరిగిన దానికి మనం దానికి వ్యతిరేకంగా మనం లక్షలలో తండోపతండాలుగా మనం ఇట్లా రోడ్ల మీదకి వచ్చేసి చేస్తేనే, రాస్తారోకోలు చేస్తేనే మనం దేశం బాగుపడుతుంది, మన ధర్మం బాగుపడుతుంది. లేదు అని అంటే ఒకప్పుడు భారతదేశంలో హిందువులు ఉండేటోళ్ళు అంట అని చెప్పుకోవడానికి కూడా ఎంతో దూరం అయితే ఉండదు. కాబట్టి హిందువులారా, కులం, ప్రాంతం, భాష అనుకోకుండా మనం అందరం కలిసికట్టుగా ఉంటేనే మనం బాగుపడతాం. లేదు అని అంటే నేను చెప్పినా కదా, అట్లానే ఉంటుంది. ఇప్పుడు హిందువులారా ఇకనైనా ఆలోచిస్తారనేసి నా చిన్ని ప్రయత్నం. జై హింద్.